నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో బీజేపీ స్లోగా కొంత రాజకీయంగా పుంజుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇట్లాంటి నేపథ్యంలో మొన్న తెలంగాణలో Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఇవాళ ప్రముఖంగా బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా జీరో అయిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో తమ ప్రాబల్యం పూర్తిగా కోల్పోయి ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు బీజేపీ అనూహ్యంగా అసెంబ్లీలో కానీ ఇటు పార్లమెంట్ ఎన్నికల్లో కానీ, సరే అది మోదీ ఇమేజ్ అనుకోండి, లేకుంటే ఇంకేదో చెప్పినా కూడా రీజనింగ్ ఏదైనా అయి ఉండొచ్చు, కానీ బీజేపీ సీట్ల శాతం పెరుగుతోంది, ఓట్ల శాతం కూడా పెంచుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రధానంగా తెలంగాణలో ఇక బీఆర్ఎస్తో పని అయిపోయింది అని భావిస్తున్నటువంటి Congress పార్టీకైనా, Congress పార్టీ నాయకులకైనా, Congress పార్టీ ముఖ్యులకైనా ఇవాళ బీజేపీతో త్రెట్ పొంచి ఉంది అని స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు తెలంగాణలో ఖచ్చితంగా కూడా అధికారం మాదే అంటున్నారు ఈటల రాజేందర్ కూడా. ఎందుకంటే ఆయనే త్వరలోనే ఇవాళ అధికార పీఠం ఎక్కబోతున్నాడు, బీజేపీ అధ్యక్షుడు కాబోతున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో పదే పదే గత కొంతకాలంగా బీజేపీ నాయకులందరూ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోతుంది, అధికారం భవిష్యత్తులో మాదే అనే స్టేట్మెంట్స్ బీజేపీ నేతలు తరచూ చేస్తూనే ఉంటారు. లక్ష్మణ్ లాంటి వాళ్ళు కానీ లేకుంటే చాలామంది బహిరంగంగా చెప్తూ ఉంటారు. సో బీజేపీయే ఖచ్చితంగా Congress పార్టీకైనా లేకుంటే తెలంగాణలో సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డికైనా థ్రెట్ పొంచి ఉందని మీరు భావిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఏ విధంగా ఉండబోతుందో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇప్పుడు ప్రధానంగా ఆ విషయం ఏంటని ఒకసారి పరిశీలిస్తే, ఆయన ఇంకా అధ్యక్ష బాధ్యతలు కూడా స్వీకరించక ముందే ఇవాళ ఈటల రాజేందర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా పరిగణించాలని ఒక ఎత్తు అయితే, ఇవాళ మోదీ భారీ స్కెచ్ తెలంగాణ మీద వేసినట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే పవన్ కళ్యాణ్ని Chandrababu ను కూడా కొంత రంగంలో దింపే ఆలోచన చేస్తున్నట్టుగా కొంత వార్తలు వినిపిస్తున్నాయి. సో వాస్తవానికి కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏపీ సీఎం కాబోయే, అంటే ప్రమాణ స్వీకారం చేయబోయే Chandrababu కు శిష్యుడు అని అందరూ చెప్తుంటారు. కానీ ఆయన మాత్రం అది యాక్సెప్ట్ చేయడు. నేను ఖచ్చితంగా Chandrababu కు శిష్యుడు కాదు, సమకాలికుణ్ణి అంటూ కూడా రేవంత్ రెడ్డి పదే పదే చాలా చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు. కానీ కొంత ఒక రకమైనటువంటి మర్యాద, గౌరవం Chandrababu పట్ల రేవంత్ రెడ్డికి ఉంటూ ఉంటుంది. అయితే గతంలో టీడీపీలో చాలా కీలకంగా రేవంత్ రెడ్డి ఉన్నారు. ఇప్పుడు ఆయన Congress లో చేరి సీఎం అయినటువంటి పరిస్థితి. అయితే ఆయన బాబు పట్ల అదే కొంత గురుభావంతో ఖచ్చితంగా కూడా Chandrababu పట్ల రేవంత్ రెడ్డి ఉంటూ శిష్య వాత్సల్యం చూపిస్తూ ఉంటారు ప్రతి సందర్భంలో కూడా. అయితే ఈ బంధానికి రాజకీయంగా అతిపెద్ద అడ్డు కాబోతుంది అనేది కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. ఎందుకంటే తెలంగాణలో Congress కు చెక్ పెట్టాలని బీజేపీ భావిస్తోంది. ఇది ఇంతింతై వటుడింతై అన్నట్లుగా తెలంగాణలో 8 అసెంబ్లీ సీట్లు తెచ్చుకున్నటువంటి బీజేపీ తాజా ఎన్నికల్లో 8 సీట్లు కాస్త ఎంపీ సీట్లను కూడా 8 సాధించుకున్నటువంటి పరిస్థితి. దాంతో రాను రాను రాజకీయాల్లో ఖచ్చితంగా ఎన్నికల్లో ఎట్టయితే తెలంగాణలో కొంత బీజేపీ జెండా పాతిందో, ఇక అసెంబ్లీ ఎన్నికల్లో జెండా పాతాలని కూడా బీజేపీ గట్టిగా ప్రయత్నాలు చేస్తూ ఇవాళ తెలంగాణలో టార్గెట్ పెట్టుకుంది. సో ఆ పని జరగాలంటే Congress మీదకి దూకుడుగా వెళ్ళాలి. అయితే Congress Cm Revanth Reddy మీదనే కొంత విమర్శల బాణాలు సంధించాలి. అయితే రానున్నటువంటి రోజుల్లో దానికి తగినటువంటి రాజకీయ ప్రాతిపదికను కూడా బీజేపీ పెద్దలు సిద్ధం చేసి ఉంచారు అనే వాదన వినిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణలో తొందరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. గ్రేటర్ హైదరాబాద్లో బీజేపీ ఇప్పుడు లక్ష్యం పెట్టుకున్నటువంటి పరిస్థితి. అయితే గత ఎన్నికల్లో కూడా 44 మంది కార్పొరేటర్లను కూడా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ సాధించింది. ఈసారి కూడా ఏకంగా మేయర్ పీఠాన్ని కూడా అందుకోవాలని కూడా కొంత బీజేపీ టార్గెట్ పెట్టుకుంది. దానికి టీడీపీ జనసేనల మద్దతు కూడా కోరుకుంటోంది. ఎందుకంటే టీడీపీకి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అతి పెద్ద మద్దతు ఉన్నటువంటి పరిస్థితి. తాజాగా ఎన్నికల్లో తెలంగాణ నుంచి ఏపీకి పెద్ద ఎత్తున లక్షలాది మంది వెళ్ళి ఓట్లు వేసినటువంటి నేపథ్యంలో అలా ఖచ్చితంగా రాజకీయంగా కొంత సామాజిక పరంగా కానీ బలమైనటువంటి పునాదులు కలిగినటువంటి టీడీపీతో పొత్తు పెట్టుకోవడానికి బీజేపీ తెలంగాణలో కూడా చూస్తోంది అనే వాదన వినిపిస్తోంది. సో ఈ ఈక్వేషన్స్ అన్ని సెట్ అయితే ఇక జనసేన ఈక్వేషన్ కూడా సెట్ అయితే, ఎందుకంటే జనసేన ఇప్పటికే పొత్తులోనే ఉంది, ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉంది, అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఇప్పటికే కలిసి పోటీ చేసినటువంటి పరిస్థితి. ఈ రెండు పార్టీలను రానున్నటువంటి రోజుల్లో కలుపుకొని ఏపీతో పాటుగా తెలంగాణలో కూడా ముందుకు కదిలితే ఖచ్చితంగా కూటమి కడితే గ్రేటర్ హైదరాబాద్ పీఠం తమదే అవుతుంది అనే లెక్క బీజేపీ వేసుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంతేకాదు 2028 నాటికి కూడా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేసే అవకాశం ఉంది, అధికారం దక్కడం తథ్యమని కూడా ఆ పార్టీ ఇప్పటికే భారీగా ఊహిస్తోంది. ఊహలకు అందట్లేదు, భారీగా ఊహిస్తోందని కూడా కొంతమంది చెప్తున్నారు. దీంతో ఇవాళ మోదీ ఇప్పటికే Chandrababu పవన్లకు టార్గెట్ రేవంత్ అని కూడా ఒక భారీ ప్లాన్ కొంత బ్రీఫ్ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రానున్నటువంటి రోజుల్లో తెలంగాణలో కూడా పార్టీని బలోపేతం చేయడానికి ఓవైపు బాబు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే పవన్ కూడా తెలంగాణలో పాగా వేయాలని, పార్టీని విస్తరించాలని కూడా ఆయన కూడా ఎప్పటి నుంచో కొంత ఎత్తుకు పై చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా వర్కౌట్ కానటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఆ ఇద్దరు నాయకులు బీజేపీతో పొత్తులో ఉన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి మీద బీజేపీ నేతలతో పాటుగా Chandrababu, పవన్ కూడా భారీ ఎత్తున విరుచుకుపడాలన్నది కొంత బీజేపీ బిగ్ షాట్స్ వేసినటువంటి ఒక స్కెచ్. ఆ దిశగా ఇప్పటికే రోడ్ మ్యాప్ ఈ వాళ్ళకి అందజేసినట్టు తెలుస్తుంది. అదే కనుక జరిగితే ఖచ్చితంగా తెలంగాణ Cm Revanth Reddy ఉక్కిరిబిక్కిరి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా కూటమి గట్టిగా, మరి రేవంత్ రెడ్డి కూటమిని గట్టిగా కట్టడి చేస్తారా, లేదంటే కనుక రాజకీయంగా వెండి తెర మీద ఏం జరగబోతుంది అనేది మాత్రం కొంత వెయిట్ చేస్తుంటుంది. మొత్తం మీద రేవంత్ రెడ్డికి కానీ Congress పార్టీకి కానీ Chandrababu, పవన్ కళ్యాణ్తోనే కొంత బీజేపీ వదిలినటువంటి బాణాలుగా ఆ ఇరువురు తెలంగాణలో కొంత రాజకీయం స్టార్ట్ చేయబోతున్నారు. ఖచ్చితంగా కూడా బీజేపీ తెలంగాణలో పాగా వేయాలని ప్రయత్నాలు చేస్తుంది. సో మీరు కూడా తెలంగాణలో బీజేపీ పాగా వేయాలని ప్రయత్నాలు చేస్తుందని మీరు భావిస్తున్నారా, లేదంటే కనుక ఏ విధంగా ఉండే అవకాశం ఉందో మీ రాజకీయ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.